హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను నా స్టైల్లో అయితే చికెన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఇది అటు గ్రేవీగా ఉండదు, అటు డ్రైగా కూడా ఉండదు. వేడి వేడి అన్నంలోకి లేదు అంటే చపాతీలోకి సూపర్గా ఉంటుంది. లేదు అంటే డ్రైగా కాకుండా అంటే ఒట్టిదైనా అలానే తినేసేయచ్చు, అంత బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. మసాలాలన్నీ ఏమి లేకుండా చాలా సింపుల్గా అయిపోతుంది. ఇదైతే ట్రై చేసేయండి. ముందుగా అయితే ఇక్కడ చూడండి, మొత్తం బౌల్లోకి సర్వ్ చేసేసాక ఈ విధంగా కడాయిలో రైస్ వేసుకొని కలిపేసి వేడివేడిగా తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఈ విధంగా చేయడం చాలా బాగుంటుంది టేస్ట్ అయితే మాత్రం. మనం ప్లేట్లో పెట్టుకొని కలుపుకొని తినడం కంటే కూడా సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ చికెన్ అయితే మాత్రం. తప్పకుండా ట్రై చేయండి. మరీ ఎక్కువ ప్రాసెస్ కూడా కష్టమేం కాదు, ఈజీగా అయిపోతుంది. ఎవరైనా ఈ ప్రాసెస్లో ట్రై చేస్తుంటే కమెంట్ చేయండి, తప్పకుండా అయితే ట్రై చేయండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక మిక్సర్ జార్ తీసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే ఒక గుప్పెడు దాకా తీసుకోవాలి. దాన్ని ముందుగా అయితే సపరేట్గానే మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. కావాలి అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక టమాటో తీసుకొని, నేను ఇక్కడ హాఫ్ కేజీ క్వాంటిటీకి చెప్తున్నాను. టమాటో కూడా ఈ విధంగా మెత్తగా ప్యూరీలాగా చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. అలానే ఒక గుప్పెడు కొత్తిమీర, అలానే పచ్చిమిర్చి కూడా వేసుకొని మీ స్పైసీకి తగ్గట్టు మిక్సీ పట్టేసుకొని ఈ విధంగా అయితే సపరేట్గా బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అయితే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర అలానే కరివేపాకు కూడా వేసేసుకొని చిటపట్లాడనివ్వాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకొని ఆనియన్స్ అనేవి కాస్త మెత్తబడేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అయ్యాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని మంటను సిమ్లో పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోకి మనం ముందుగా అయితే టమాటో ప్యూరీ వేసుకోవాలి. ఎందుకంటే ఇది కాస్త టైం పడుతుంది కుక్ అవ్వడానికి కాబట్టి.
టమాటో ప్యూరీ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చివాసన అంతా వెళ్ళిపోయేంత వరకు ఈ విధంగా అయితే కుక్ చేసుకోవాలి. ఈ విధంగా టొమాటో అనేది బాగా ఫ్రై అయ్యాక ఆనియన్ పేస్ట్ కూడా వేసేసుకొని బాగా ఈ విధంగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఇది కూడా ఒక 2 నిమిషాల పాటు అయితే దగ్గర పడేంత వరకు ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా కుక్ అయ్యాక ఇందులోకి కొత్తిమీర పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసేసుకొని 2-3 నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిర్చి అలానే కొత్తిమీర కూడా మనం పచ్చివే వేసాం కాబట్టి. ఈ విధంగా కాస్త ఫ్రై అయ్యాక ఇందులోకి పసుపు అలానే కారం, తర్వాత ధనియాల పొడి పావు స్పూన్ దాకా గరం మసాలా వేసుకోవాలి. అలానే సాల్ట్ కూడా వేసేసుకొని రుచికి తగినంత మొత్తం బాగా మిక్స్ చేసేసుకొని వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన పని లేదండి. ఈ విధంగా అయితే మొత్తం బాగా ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయ్యాక మూత పెట్టుకొని బాగా డ్రైగా అయిపోయేంత వరకు ఈ విధంగా మధ్య మధ్యలో మూత ఓపెన్ చేసుకొని కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇక్కడ చికెను ముందుగా అయితే కొద్దిగా సాల్ట్ వేసేసి వాటర్లో వాష్ చేసేసుకొని పక్కన పెట్టుకున్నాను. చికెన్ వేసేసిన తర్వాత అయితే మొత్తం మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా నిదానంగా ఈ విధంగా కలుపుతూ అయితే ఒక 5 నిమిషాల పాటు అయితే మసాలాలో బాగా డ్రైగా అయిపోవాలి చికెన్ అనేది. అంతవరకు మధ్య మధ్యలో మూత పెట్టుకుంటూ కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చికెన్లో వాటర్ ఉంటుంది కాబట్టి సరిపోతుంది. వాటర్ అయితే ఇప్పుడు యాడ్ చేయాల్సిన పని లేదు. చివరిగా అయితే కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన మసాలా మొత్తం బాగా డ్రైగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మసాలా మొత్తం బాగా ముక్కలకు పట్టి టేస్టీగా అయితే ఉంటుంది. ఈ చికెన్లోని వాటరే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయ్యాక చూడండి బాగా డ్రైగా అయిపోయింది కదా. ఇప్పుడైతే పావు గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. మిగిలింది ఈ వాటర్లో కుక్ అయిపోతుంది చికెన్ అనేది.
వాటర్ వేసాక బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని వాటర్ ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అయితే మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని చూడండి, ఇక్కడ సాఫ్ట్గా కుక్ అయిపోయింది చికెన్ కూడా. ఈ విధంగా కుక్ అయిపోతే సరిపోతుంది. తర్వాత చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆపేసి సర్వ్ చేసేసుకోవడమే. ఈ విధంగా చేసి పెట్టారంటే మాత్రం ఆహా అనాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. అందులోనూ సమ్మర్లో కాబట్టి ఇంకా ఎక్కువ స్పైసెస్ కూడా తినలేని వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి. మసాలా ఎక్కువ లేకుండా చాలా సింపుల్గా కూడా ఉంటుంది. ఇదైతే మాత్రం నేను బాస్మతి రైస్తో అయితే సర్వ్ చేసుకున్నాము. బగారా అన్నంలో కానీ ఎలా తిన్నా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. పిల్లలు కూడా తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చినట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.